Hello aspirants, welcome to Pharma Syndrome YouTube channel. So ఈ వీడియో అయితే మెయిన్గా MHSRB ANM exam రాసిన వాళ్ళ కోసం. సో ఆల్రెడీ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయింది. సో ప్రిలిమినరీ కీ కూడా రిలీజ్ అయింది. సో అఫీషియల్ వెబ్సైట్ ఎంహెచ్ఎస్ఆర్బిలోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సో దానికి సంబంధించిన లింక్ కూడా నేను కమెంట్ బాక్స్లో ప్లేస్ చేశాను, మీరు ఒకసారి చూడండి. అట్లాగే MHSRB ANM exam గురించి ఎంతమంది రాశారు, సో ఏ విధంగా ఉంటే సేఫ్ రేంజ్లో ఉండొచ్చు మార్క్స్ అనేవి, సర్వీస్ మార్క్స్ ఎలా యాడ్ చేస్తారు అనేది కూడా నేను ఆ వీడియోలో చేశాను. ఆ లింక్ కూడా ఈ కమెంట్ బాక్స్లో ప్లేస్ చేశాను, చూడండి. అలాగే ఎవరైతే ఏఎన్ ఎగ్జామ్ రాశారో, సో నేనైతే రాయలేదు, I'm the one of the faculty from pharmacy college, నేను రాయలేదు. సో కొంచెం ఖచ్చితంగా మీరు ఏ షిఫ్ట్ రాసినా కూడా మీ షిఫ్ట్ యొక్క పీడిఎఫ్ అనేది నాకు ఫార్వర్డ్ చేయండి. నా నెంబర్ కూడా వాట్సాప్, నథింగ్ బట్ నా వాట్సాప్ నెంబర్ నేను కమెంట్ బాక్స్లో పోస్ట్ చేస్తాను. సో ముందుగా విషయానికి వస్తే, సో ప్రిలిమినరీ కీ అయితే రిలీజ్ అయింది. <clears throat> Official వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి, లింక్ మన కమెంట్ బాక్స్లో ఉంది. ఫస్ట్ మీకు ఆ వెబ్సైట్లోకి వెళ్ళగానే సో పర్టికులర్ మినిస్టర్ యొక్క ఫోటో ఉంటుంది. దాని కిందగా జనవరి రెండో తారీఖు పక్కనే మీకు నోటిఫికేషన్ ఉంటుంది. నథింగ్ బట్ దాని మీద క్లిక్ చేస్తే దానిలో ఉండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక ఆ నోటీస్లో, సో రెండో తారీఖు ఐదు గంటల నుంచి మీకు ఈ కీ అనేది ఓపెన్ అవుతుంది. మీ రెస్పాన్స్ షీట్ చూసుకోవచ్చు, మీ ఆబ్జెక్షన్స్ కూడా రైజ్ చేసుకోవచ్చు. ఎప్పటిదాకా? నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల దాకా మీరు ఈ రెస్పాన్స్ షీట్ మొత్తం డీటెయిల్గా చూసుకొని ఆబ్జెక్షన్స్ కూడా రైజ్ చేసుకోవచ్చు. సో ఆబ్జెక్షన్స్ మీరు రైజ్ చేశారంటే కనుక ఖచ్చితంగా దానికి ప్రాపర్ ఆన్సర్ మీకు తెలిసి ఉండాలి. దానికి సంబంధించిన పూర్తి ప్రూఫ్ కూడా మీరు అప్లోడ్ చేయాల్సిన ఛాన్స్ ఉంటుంది. అది కూడా అథెంటికేటెడ్ సోర్స్, ఏ సోర్స్ ఆ సోర్స్ కాదు, గూగుల్ సోర్స్ అట్లాంటి సోర్స్ కాదు, స్టాండర్డ్ సోర్స్ అయి ఉండాలి. సో దానికోసం ఖచ్చితంగా వర్కౌట్ చేయండి. ఏమైనా హెల్ప్ కావాలంటే ఖచ్చితంగా నాకు కమెంట్ చేయండి మన కమెంట్ బాక్స్లో, లేదా నా నెంబర్ కూడా పోస్ట్ చేస్తాను కాబట్టి మీరు మెసేజ్ చేయండి. సో డెఫినెట్గా స్టాండర్డ్ ప్రూఫ్ ద్వారానే మీరు వెళ్ళండి. ఖచ్చితంగా మీరు అప్లోడ్ చేసే ప్రూఫ్ కూడా అథెంటికేటెడ్గా ఉంటేనే మీకు సాటిస్ఫై అయ్యే రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ ఆబ్జెక్షన్ రైజ్ చేసే ఆప్షన్ మీకు నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల దాకే ఉంటుంది. అది మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, మీ యొక్క అప్లికేషన్ నెంబర్ మీరు యూజ్ చేసి, డేట్ ఆఫ్ బర్త్ యూజ్ చేసి, మొబైల్ నెంబర్ ద్వారా మీరు చేసుకోగలరు. సో ఈ ఆబ్జెక్షన్స్ రైజ్ చేయటం అనేది ఆన్లైన్లో ద్వారా మాత్రమే చేయగలరు. మీకు ఎటువంటి డిఫికల్టీస్ ఉన్నా కూడా ఆల్రెడీ MHSRB ద్వారా స్టాఫ్ నర్సు అలాగే ఫార్మసిస్టులు డిఫరెంట్ ఎగ్జామ్స్ రాసి ఉన్నవాళ్ళు వాళ్ళు ఆబ్జెక్షన్స్ రైజ్ చేసి ఉన్నారు. వాళ్ళు మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో అఫీషియల్ వెబ్సైట్లో ఈ ప్రాసెస్ అయితే మీరైతే కంప్లీట్ చేయండి. అట్లాగే నేను రిక్వెస్ట్ చేసినట్టు ఖచ్చితంగా మీరు ఏ షిఫ్ట్ రాసినా కూడా మీ యొక్క పేపర్ నా వాట్సాప్ నెంబర్కి పీడిఎఫ్ ఫార్వర్డ్ చేయండి, మీ యొక్క రెస్పాన్స్ షీట్. ఆ క్వశ్చన్ పేపర్ చాలా ముఖ్యం. సో నాకు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంది ఒకసారి చూద్దామని చెప్పేసి, ఎందుకంటే కనుక నేను ఆ ఎగ్జామ్ రాయలేదు, సో నాకు ఆ సోర్స్ లేదు కాబట్టి.
సో హండ్రెడ్ పర్సెంట్ చాలామంది కూడా సార్ ఏఎన్ఎం సంబంధించి ఎన్ని పోస్టులు జోన్ వైజ్గా కేటగిరీ వైజ్గా ఎన్ని ఉన్నాయో ఖచ్చితంగా వీడియో చేయమని అయితే అడుగుతున్నారు. సో నేను ప్రీవియస్గా చేసిన ఏఎన్ఎం సంబంధించిన వీడియోలు అడిగారు చాలామంది కూడా. So thank you so much మీ యొక్క ఇంట్రెస్ట్కి, మీ యొక్క నమ్మకానికి నా మీద, మన ఛానల్ మీద. సో ఖచ్చితంగా నేను రేపు ఆ వీడియో అయితే ఖచ్చితంగా నేను ప్లేస్ చేస్తాను hundred percent with some interesting things, అంటే ఏదైతే మీకు ఉపయోగపడే విషయంలో బేస్ చేసుకున్నమాట. సో ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అండ్ హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్స్ కోసం అయితే ఫాలో అవ్వండి. అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు మన ఛానల్ని. మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. So at the same time ఇప్పుడు ఓన్లీ ప్రిలిమినరీ అలాగే మాస్టర్ కీ మాత్రమే వచ్చింది, అంతే. మీ రెస్పాన్స్ షీట్ వచ్చింది. ఇంకా మెరిట్ లిస్ట్ రావడానికి చాలా టైం ఉంది. ఎందుకంటే మీరు ఆబ్జెక్షన్స్ రైజ్ చేయాలి, వాటిని బోర్డు వాళ్ళు చెక్ చేయాలి, మళ్ళీ అనలైజ్ చేయాలి, చాలా ప్రాసెస్ ఉంది. ఇంకా పూర్తి రిజల్ట్ రాలేదు. అస్సలు నిరుత్సాహపడొద్దు, మీ కష్టమైతే వృధా అవ్వదు. డెఫినెట్గా ఇంకా మంచి నోటిఫికేషన్స్ ముందున్నాయి, టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. పూర్తి రిజల్ట్ వచ్చేదాకా ఎటువంటి టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. Okay, so once again wish you a happy new year. So మన ఛానల్లో ఫాలో అవుతున్నారు. సో లాస్ట్ వన్ మంత్లో రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. అండ్ హండ్రెడ్ పర్సెంట్ ఫార్మాకి సంబంధించి కావచ్చు, పారామెడికల్ కావచ్చు, మెడికల్ సంబంధించి అప్డేట్స్, దాని ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరొక్కసారి ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. సో ఈ డీటెయిల్స్ ఏదైతే ఇవన్నీ మీరు చేస్తే మీ యొక్క ఇంట్రెస్ట్ అనేది మన ఛానల్ మీద ఎంత ఉందో నాకు తెలుస్తుంది. డెఫినెట్గా ఫర్దర్గా ఇంకా మంచి అప్డేట్స్ అయితే నేను మీకు ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా కమెంట్ బాక్స్ చూసుకోండి, నేను డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను, డెఫినెట్గా అది మీకు ఉపయోగపడుతుంది. అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోండి. All the best.